Welcome to VCN Channel.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా పెద్దలు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు రేపు నెల 4వ తేదీన ఈ యొక్క ప్రభుత్వం అధికారంలోకి వచ్చి జూన్ నెల అంటే ఈ నెల 4వ తేదీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కంప్లీట్ అవుతుంది 4వ తేదీకి. అందులో భాగంగా ఈ సంవత్సరం కాలం వాళ్ళు ఇచ్చినట్టు హామీలు ఏ విధంగా తుంగలో తొక్కారో, ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను వేధిస్తున్నారో, అన్ని అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం ప్రజలను వెన్నుపోటు పొడిచిందని చెప్పక తప్పదు. అందులో భాగంగా రేపటి దినాన జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా ప్రకటిస్తూ ఈ ప్రభుత్వం మీద నిరసన తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి వెంకటగిరి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అన్ని విభాగాల అధ్యక్షులు, కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. జై జగన్. నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి.
మా వైఎస్ఆర్సిపి జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ గారి సూచనల మేరకు ఈరోజు వారి బంగ్లాలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ జూన్ 4న జరిగే తెలుగుదేశం ప్రభుత్వం నిరంకుశ పాలన నిరసనగా వెన్నుపోటు దినంగా ప్రకటించారు. దానికి ఈరోజు పోస్టర్లు రిలీజ్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కి, ప్రజలను మోసం చేసి, ప్రజలను నానా విధాల తిప్పలు పెట్టి, ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా చెప్పిందే అబద్ధాలు చెప్పుకుంటూ, ప్రజల్ని మోసం చేసిందే చేసుకుంటూ పరిపాలన సాగిస్తున్నాడు. ఆయన ఒకటే పెట్టుకున్నాడు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే చురుగ్గా యాక్టివ్గా పనిచేసే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు అణిసివేయడమే ఆయన అజెండాగా పెట్టుకుని పనిచేస్తున్నాడు. ఎన్ని చేసినా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల్లో నుంచి, జనాల్లో నుంచి పుట్టిన పార్టీ.
ప్రజా విశ్వాసం పొందిన పార్టీ. ప్రజలకి ఎక్కడ ఏ రోజు కష్టం వచ్చినా, అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజల్లోనే ఉంటాం, ప్రజలతోనే నడుచుకుంటాం, ప్రజలే మా దేవుళ్ళు అనే ఉద్దేశంతో మా నాయకుడు పార్టీ అధ్యక్షుడు పనిచేస్తున్నాడు. వాడు అడుగుజాడల్లోనే కార్యకర్తలు మేమందరం కూడా పార్టీ కోసం పనిచేస్తూ ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని కష్టాలు పెట్టినా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తాం. పార్టీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునేంత వరకు అలుపెరగని పోరాటం చేస్తాం. రేపు 4వ తేదీ జరిగే వెన్నుపోటు దినాన్ని కార్యకర్తలందరూ కూడా పాల్గొని విజయవంతంగా దిగ్విజయంగా దాన్ని పూర్తి చేసి ప్రజల మన్ననలు పొంది ప్రజలకు అండగా ఉంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం పెద్దలందరికీ సెలవు తీసుకుని జై హింద్.
ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వ ముఖ్య నాయకులు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి హామీ ఒక్కటి కూడా నెరవేర్చని కారణంగా మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో రేపు జూన్ 4వ తేదీ వెంకటగిరి నియోజకవర్గంలో వెన్నుపోటు దినోత్సవాన్ని వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కార్యకర్తలందరూ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ, అదేవిధంగా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అందరూ కూడా ఉదయం 10 గంటలకంతా ఇక్కడికి చేరుకొని ఈ కార్యక్రమాన్ని నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.